అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. ఫిబ్రవరి 21 తారీఖు మధ్యాహ్నం 12:10 తర్వాత మేషరాశి వారికి జరిగేది తెలిస్తే గుండె దద్దరిల్లుతుంది. ఇక ఫిబ్రవరి 21వ తారీఖు శుక్రవారం రోజున మేషరాశి వారికి మధ్యాహ్నం 12:10 తర్వాత ఏం జరుగుతుంది, జరిగేది తెలిస్తే గుండె ఎందుకు దద్దరిల్లుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా వీడియోని చివరి వరకు చూస్తేనే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే మేము చెప్పేది మీకు అర్థమవుతుంది. వీడియోను స్కిప్ చేస్తే మేమేం చెప్తున్నామో మీకు అర్థమవ్వదు. కాబట్టి ఎక్కడెక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మేము చెప్పేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళ్తే కనుక మేషరాశి అనేది రాశి చక్రంలోనే మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం 1 2 3 4 పాదాలు, భరణి నక్షత్రం 1 2 3 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని మేషరాశిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశ్యాధిపతి వచ్చేసి కుజుడు. ఇక మేషరాశి వారి యొక్క వ్యక్తిత్వం గురించి పరిశీలించినట్లయితే గనక మేషరాశి వారు చాలా మంచి వ్యక్తులు. మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి కల్మషం అనేది ఉండదు. కఠినంగా అస్సలు ప్రవర్తించరు. కొన్నిసార్లు కఠినంగా ప్రవర్తిస్తారు. అది కూడా ఏదైనా బలమైన కారణం ఉంటే తప్ప వీరు కఠినంగా ప్రవర్తించరు. ఒకవేళ కఠినంగా వీరు తెలియకుండా అంటే వీరు అమాయకత్వంతో ఎక్కువగా ఉంటారు. ఈ అమాయకత్వంతో గనక తెలిసి తెలియక పరులు చెప్పినటువంటి మాటను ఎక్కువగా వింటారు. వీరు సొంతంగా నిర్ణయాలు తీసుకునే దానికంటే కూడా ఇతరులు చెప్పేటువంటి దానిపైన ఎక్కువగా ఆధారపడుతూ ఉంటారు. ఈ ఒక్క విషయం వీరిది మైనస్ పాయింట్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇతరులు మంచి చెప్పినప్పుడు వినకుండా కాదు, అంటే ఇతరులు మంచి చెప్పిన వినరు. ఇతరులు ఏదైనా అంటే వీరిపైన కక్షను కట్టి చెడు చెప్తే మాత్రం అదే త్వరగా వింటారు. ఇందువల్ల మీకు మీ యొక్క మేలును చేసేవారిని కావచ్చు, లేదా మీ యొక్క దగ్గరి బంధువులను కావచ్చు దూరం చేసుకున్నట్టుగా అవుతుంది. అలానే మీ మంచిని కోరే వారిని కూడా మీరు దూరం చేసుకుంటూ ఉంటారు. కనుక మీ మేలును కోరి మంచిని కోరే వారిని మీరు దూరం చేసుకుంటారు. కనుక పొరపాటున కూడా మీరు ఇతరులను చెడు చెప్పినప్పుడు వినడానికి ప్రయత్నించవద్దు. వారు మీ గురించి మంచి చెప్పినప్పుడు మాత్రమే వినడానికి ప్రయత్నించండి. అయితే వీరు అన్నీ తెలిసిన వారిలాగా ఉంటారు, కానీ వీరికి సగం తెలుస్తాయి, అంటే సగం మాత్రమే తెలుసు అని చెప్పుకోవచ్చు. అంటే అమాయకత్వాలు ముఖ్యంగా చెప్పాలి అంటే తెలివితేటలు అధికంగా ఉంటాయి, కానీ దానిని వీరు సరి అయిన క్రమంలో ఉపయోగించుకోరు. ఇతరులపైన వీరికి ఉన్నటువంటి నమ్మకం ఏదైతే ఉంటుందో వీరి దగ్గరికి వచ్చేసరికి ఆ ధైర్యాన్ని, నమ్మకాన్ని కోల్పోతూ ఉంటారు.
ఇలా ఇతరులపైన వీరికి ఉన్నటువంటి నమ్మకం అనేది వీరిపైన ఉండదు. ఇక మేషరాశి వారికి మంచి తెలివితేటలు ఉంటాయి, కానీ ఉపయోగించుకోరు. వాటిని కానీ తెలివితేటలతో ఉపయోగించుకున్నట్లయితే వీరు చాలా ఉన్నతమైనటువంటి శిఖరాలకి ఎదుగుతారని చెప్పుకోవచ్చు. ధైర్యం అధికంగా ఉంటుంది, పట్టుదల అధికంగా ఉంటుంది. పని అంటే చాలా ఇష్టం కూడా, అంటే ఇష్టపడి ఎంత కష్టమైనా సరే చేసే ప్రతి పనిని ఇష్టపడతారు. అలానే వీరి యొక్క ధైర్య సాహసాలతో ముందుకు సాగిపోయే విజయాన్ని ఎలాగైనా సరే చేజిక్కించుకుంటూ ఉంటారు, విజయాన్ని అందుకుంటారు. అలానే సమాజంలో కూడా వీరికి మంచి పేరు ప్రతిష్ట అనేది ఉంటుంది. సమాజంలో నలుగురు కూడా వీరిని ప్రశంసిస్తారు, కీర్తిస్తారు. పరులతోటి ఎప్పుడు కూడా ఒక మాటను కూడా పడరు. కానీ వీరికి కోపం అధికంగా ఉంటుంది. ఎందుకంటే మేషరాశి అనేది అగ్నితత్వమైనటువంటి రాశిగా పరిగణించబడుతుంది. ద్వారా ఈ రాశిలో జన్మించిన వారికి కోపం చాలా ఎక్కువగా ఉంటుంది. వీరు ధైర్యాన్ని కోల్పోకుండా ముందుకు సాగిపోతే కనుక తప్పకుండా వీరి అంత అదృష్టవంతులు ఇంకొకరు ఉండరని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అద్భుతమైనటువంటి గోచారం నడుస్తుంది. అయితే ఈ మేషరాశి వారికి మధ్యాహ్నం 12:10 తర్వాత ఒక గుండె దద్దరిల్లేటువంటి వార్త అనేది అందుతుంది. అయితే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నటువంటి మేషరాశి వారికి అందులో విజయం కూడా లభిస్తుంది. ఉద్యోగ ప్రయత్నంలో వీరు ఖచ్చితంగా మంచి విజయాన్ని పొందుతారు. వీరి యొక్క ప్రయత్నం అనేది తప్పకుండా ఫలిస్తుంది అని చెప్పుకోవచ్చు. అలానే వీరు జీవితంలో ఉన్నతమైనటువంటి శిఖరాలను అందుకోవాలని చేసేటువంటి ప్రతి ప్రయత్నం కూడా అద్భుతమైనటువంటి విజయాన్ని ఇస్తుంది. అలానే మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు విద్యార్థులు కావచ్చు. విద్యార్థులకి కూడా పోటీ పరీక్షల్లో ముందందు ర్యాంక్ అనేది వస్తుంది. అలానే శ్రమకు తగినటువంటి ప్రతిఫలం అనేది ఉంటుంది. శ్రమ అధికంగా ఉంటే వీరికి ప్రతిఫలం కూడా అధికంగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. అత్యంత గొప్ప స్థాయికి ఎదగడానికి ఎంతగానో కష్టపడుతూ ఉంటారు ఈ రాశివారు. ఎంతో గొప్ప వ్యక్తులు కూడా. అలానే ఈ రాశి వారికి ఖచ్చితంగా అన్ని విధాలుగా కూడా బాగుంది. ఈ సమయంలో అన్ని రకాల అద్భుతాలు అన్నీ చూడబోతున్నారు. అయితే వీరికి శుభ అశుభ రెండు కూడా ఈక్వల్గా ఉన్నాయని చెప్పుకోవచ్చు. అంటే ఒక శుభవార్త ఉంటుంది, మరొక అశుభవార్త కూడా ఉంటుంది. అంటే ఈ మేషరాశి వారికి మధ్యాహ్నం తర్వాత ఒక వివాహం సెట్ అయిందని కానీ, లేదా ఒక వివాహం మీకు అంటే మీ దగ్గర చుట్టాలది కానీ మీ యొక్క ఫ్యామిలీస్లో కానీ వివాహం అనేది ఎప్పటి నుండో పెండింగ్లో పడినటువంటి పనులు కావచ్చు. మూలానే వివాహం జరగదని ఎప్పటి నుండో అలసిపోయి ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఆ విషయంలో కూడా శుభవార్తను వింటారు. దానితో పాటు మరొకటి ఏమిటి అంటే ఏదైనా ఒక మీరు భయపడేటువంటి వార్త కావచ్చు, లేదా మీ మనసుని అశాంతిగా ప్రశాంతంగా లేకుండా ఏదో ఆలోచనలో పడేసినటువంటి వార్త కావచ్చు, అందవచ్చు. అది ఎలాంటి వార్త అంటే మీరు ఏదైనా దానిపైన నమ్మకం పెట్టుకొని పూర్తి నమ్మకంగా ఉండి అది కంపల్సరీ 100% అది జరిగి తీరుతుంది అని మీరు ఫుల్లుగా కాన్ఫిడెన్స్తో ఉంటారో అందులో మీకు అంటే అపజయం కలగవచ్చు. లేదా మీ యొక్క దూర బంధువు నుండి కూడా మరణ వార్త కానీ లేదా వారు ఆరోగ్యం బాగోలేదని కానీ వచ్చే అవకాశం కనిపిస్తుంది. అందువల్ల మీరు చాలా కృషించిపోవడం కానీ లేదా ఏదో ఆలోచించటం ఉండడం కానీ మూడిగా ఉండడం కానీ ఇలా బాధపడుతూ ఉండడం కానీ ఇలాంటివి జరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. మీకు సంతోషాన్ని పాడు చేసేటువంటి వార్త ఏదైనా అందే అవకాశం కూడా కనిపిస్తూ ఉందని చెప్పుకోవచ్చు. ఇలా మీకు కుటుంబ పరంగా కావచ్చు, ఉద్యోగ పరంగా కావచ్చు, విద్యాపరంగా కావచ్చు, ఈ సమయంలో అనుకున్నటువంటి గోచారం ఉన్నప్పటికీ శుభ అశుభ వార్త రెండు కూడా ఉంటాయి. అలానే ఆస్తి తగాదాలు ఉన్నట్లయితే అందులో కూడా పై చేయి మీదే. ఆస్తి తగాదాలు తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. అలానే ఇలా శుభ అశుభ ఫలితాలు ఉన్నాయి. అలానే మీకు ఆంటీకి సంబంధించినటువంటి అంటే తగాదాలు కావచ్చు, కోర్టు సమస్యలు కావచ్చు, కుటుంబంలో గొడవలు కావచ్చు, ఇదివరకు మిమ్మల్ని కుటుంబంలో గొడవలు వద్దని విమర్శించి అంటే మీరు ఏదైనా పని చేస్తూ ఉంటే వద్దన్న వారు కావచ్చు, విమర్శించిన వారు కావచ్చు, ఈ సమయంలో వారి నుండి కూడా పూర్తి మద్దతు అనేది లభిస్తుంది మీకు. తద్వారా మీరు చాలా సంతోషంగా మీ పనులు అనేటివి అంటే కొనసాగిస్తూ ఉంటారు. అలానే చాలా ఉత్సాహంగా ఉంటారు, మునుపటి కంటే ఉత్సాహంగా ఉంటారు. మీరు పరోక్షమైనటువంటి మాటలను నమ్మటం మానివేసుకోవాలి. అలానే ఎప్పుడు కూడా అలసటను మీ దరిదాపులోకి కూడా రానివ్వద్దు. అలసటని అసలు మీ దరిదాపులోకి కూడా రానివ్వద్దు. కష్టపడి శ్రమించండి, కష్టానికి తగినటువంటి ఫలితాన్ని తప్పకుండా ఉంటుంది. అంతేకాదు మీకు సమాజంలో కూడా మంచి పేరు ప్రతిష్ట ఉంటుంది. ఉంచుకోవాలి, నిలుపుకోవాలి కూడా. మీరు చేసే మంచి పనులు, మీ ఆలోచనలు, విధి విధానం, మంచి మంచి ఆలోచనలతోటి ఇతరులకు సహాయం చేయడం వంటి పనులతో మీ యొక్క సమాజంలో మంచి పేరుని, గుర్తింపుని పొందే అవకాశం అయితే ఉంటుంది. మీరు చేసే మంచి పనుల వల్ల, మంచి పేరు ప్రతిష్ట వల్ల మీరు సమాజంలో మంచి అవకాశాన్ని పొందే అదృష్టం అయితే ఉంటుంది. తెలుసుకున్నారు కదా మేషరాశి వారికి ఫిబ్రవరి 21వ తారీఖు శుక్రవారం రోజున ఎలా ఉంటుందనేది. మధ్యాహ్నం తర్వాత మీకు శుభ లేదా అశుభ రెండిట్లో ఏదో ఒక రెండు వార్త రావచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోదండి. కాబట్టి మేషరాశి వారికి అంత మంచి జరుగుతుంది.
ధైర్యం అయితే అధికంగా ఉంటుంది, పట్టుదల అధికంగా ఉంటుంది. పని అంటే చాలా ఇష్టం కూడా, అంటే ఇష్టపడి ఎంత కష్టమైనా సరే చేసే ప్రతి పనిని కూడా ఇష్టపడతారు. అలానే వీరి యొక్క ధైర్య సాహసాలతో ముందుకు సాగిపోయి విజయాన్ని ఎలాగైనా సరే చేజిక్కించుకుంటూ ఉంటారు, విజయాన్ని అందుకుంటారు. అలానే సమాజంలో కూడా వీరికి మంచి పేరు ప్రతిష్ట అనేది ఉంటుంది. సమాజంలో నలుగురు కూడా వీరిని ప్రశంసిస్తారు, కీర్తిస్తారు. పరులకు అంటే పరులతోటి ఎప్పుడు కూడా ఒక మాటను కూడా పడరు. కానీ వీరికి కోపం అధికంగా ఉంటుంది. ఎందుకంటే మేషరాశి అనేది అగ్నితత్వమైనటువంటి రాశిగా పరిగణించబడుతుంది. ద్వారా ఈ రాశిలో జన్మించిన వారికి కోపం చాలా ఎక్కువగా.